Voice of the people ప్రేక్షకులకు నమస్కారం. తెలంగాణ సమాజానికి ఉద్యమాల చరిత్ర ఉంది, త్యాగాల చరిత్ర ఉంది, పోరాటాల చరిత్ర ఉంది. అనేక సామాజిక రాజకీయ అంశాల మీద సాధారణ పోరాటం నుండి సాయుధ పోరాటం వరకు సాగించినటువంటి చరిత్ర ఉంది. ఈ చరిత్ర అంతా ప్రజల హక్కుల కోసం, ఆర్థిక న్యాయం కోసం, సామాజిక న్యాయం కోసం, పర్యావరణ న్యాయం కోసం, మహిళల హక్కుల కోసం, దళితులు ఆదివాసీల హక్కుల కోసం జరిగినటువంటి పోరాటాల చరిత్ర. అయితే చాలా విషాదకరంగా ఇవాళ హైదరాబాద్లో MALALA సింహగర్జన పేరుతో ఒక సభ జరిగింది. చాలా పెద్ద సంఖ్యలో మాలలు ఈ సభలో పాల్గొన్నారు. పారిశ్రామికవేత్త, కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడు, మీడియా సంస్థల అధిపతి వివేక్ వెంకటస్వామి నేతృత్వంలో సాగినటువంటి సభలో చాలామంది గత 3-4 దశాబ్దాలుగా ప్రజా ఉద్యమాలలో, సామాజిక ఉద్యమాలలో, రాజకీయ ఉద్యమాలలో సామాజిక న్యాయం కోసం, ఆర్థిక న్యాయం కోసం, అట్టడుగు వర్గాల హక్కుల కోసం పోరాడిన వాళ్ళు భాగస్వాములు అవ్వడం అనేది చాలా ఆశ్చర్యాన్ని, విషాదాన్ని కలిగించింది. ఎందుకంటే అన్ని సభలు న్యాయమైనవే కావు. ఇవాళ నిర్వహించినటువంటి సభ కూడా న్యాయమైనటువంటి సభ కాదు. దళితుల రిజర్వేషన్లలో వర్గీకరణ చేయాలనేటువంటి ఉద్యమం 30 ఏళ్లుగా సాగుతూ ఉంది. MADIGA దండోరా నాయకత్వంలో, ఎంఆర్పిఎస్ నాయకత్వంలో ఆ ఉద్యమం సాగింది. వర్గీకరణ చేసి దళితుల రిజర్వేషన్లలో MADIGA జనాభాకు అనుగుణంగా తమ వాటా తమకు ఇవ్వాలనేటువంటి డిమాండ్ని ఆ ఉద్యమం ముందుకు తెచ్చింది. 1996 ప్రాంతంలో ఆ ఉద్యమం ప్రారంభమైనప్పుడు ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఒక సమావేశం మందకృష్ణ గారి పిలుపు మేరకి జరిగినప్పుడు ప్రజాయుద్ధ నౌక గద్దర్ ఆ సమావేశంలో పాల్గొని MADIGA దండోరా ఉద్యమం లేవనెత్తిన ప్రజాస్వామిక డిమాండ్ను బలపరిచారు. MADIGA దండోరా ఉద్యమానికి సంఘీభావ కమిటీ ఏర్పడినప్పుడు ఆయన దానికి బాధ్యులుగా కూడా ఉండడానికి ముందుకొచ్చారు. అప్పటి నుంచి తెలంగాణ రాష్ట్రంలో లేదా అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి అనేక మంది ప్రజాస్వామికవాదులు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు చాలా స్పష్టమైనటువంటి వైఖరితో MADIGA దండోరా ఉద్యమాన్ని బలపరిచాయి. రిజర్వేషన్ల వర్గీకరణ నినాదాన్ని బలపరిచాయి. MADIGA దండోరా చేసినటువంటి అనేక కార్యక్రమాలకి సంఘీభావం ప్రకటించాయి. ఆ ఉద్యమాల్లో పాల్గొన్నాయి కూడా.
ఆ ఉద్యమం అనేక మలుపులు తిరిగింది, ఎత్తుపల్లాలకు గురైంది, ఒక్కొక్కసారి చాలా బలహీనంగా కూడా మారిపోయింది. అన్ని రాజకీయ పార్టీలు మాదిగ దండోరా ఉద్యమానికి ఎప్పటికప్పుడు తమ మద్దతును ప్రకటించి అధికారంలోకి వచ్చిన తర్వాత వర్గీకరణ చేయకుండా ఉండడం కానీ, లేదా చేసినట్లు చేసి దాన్ని పక్కకు పెట్టడం కానీ జరుగుతూ వచ్చింది. దాదాపు పాలక రాజకీయ పార్టీలు అన్నీ కూడా మాదిగ దండోరా ఉద్యమం విషయంలో నిజాయితీతో కాకుండా అవకాశవాదంతో వ్యవహరిస్తూ వచ్చినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. ఆయా అన్ని సందర్భాల్లోనూ కూడా మాదిగ దండోరా ఉద్యమానికి ప్రజాస్వామికవాదులు మాత్రం, మరీ ముఖ్యంగా డాక్టర్ బాలగోపాల్ లాంటి వాళ్ళు ఒక మేధస్సుని, ఆలోచనని, ఆ అవగాహనని అందిస్తూ ఆ నినాదానికి ఉన్నటువంటి న్యాయబద్ధతని అనేక పత్రికల్లో, ఇంగ్లీష్ మీడియాతో సహా అనేక పత్రికల్లో రాస్తూ, వ్యాసాలు రాస్తూ ప్రజల అవగాహన పెంచడంలో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. అనేక ఎమ్మెల్యే పార్టీలు ఈ ఉద్యమానికి బలపరిచినాయి. ఈ నేపథ్యం ఉన్నప్పటికీ ఉద్యమం తర్వాత కాలంలో రాజకీయ పార్టీలు చేసిన మోసాల వల్ల కావచ్చు, లేదా వర్గీకరణ డిమాండు ముందుకు పోవట్లేదు, అది బలహీనపడుతుంది అనేటువంటి వైఖరి వల్ల కావచ్చు, మందకృష్ణ అంతిమంగా బీజేపీ దగ్గరికి తన రాజకీయ నినాదాన్ని తీసుకువెళ్ళాడు. ఆ పార్టీ మద్దతును కోరాడు. ఆ పార్టీ ఆ నినాదాన్ని బలపరిచింది. మోడీ స్వయంగా పెరేడ్ గ్రౌండ్స్లోనే మేము వర్గీకరణకు అనుకూలమని ప్రకటించాడు. సుప్రీంకోర్టులో కేసులో కేంద్ర ప్రభుత్వం తరఫున అఫిడవిట్ కూడా వేసి చేశారు. రాజకీయంగా ఇది సంఘ్ పరివార్, నిజంగా సామాజిక న్యాయానికి వ్యతిరేకమైనటువంటి సంఘ్ పరివార్, దళితుల మీద ఆదివాసీల మీద నిత్యం దాడులు చేసేటువంటి సంఘ్ పరివార్ వర్గీకరణ విషయంలో అది అవకాశవాదంతోనే కావచ్చు కానీ ఒక స్పష్టమైనటువంటి వైఖరి తీసుకొని మాదిగ దండోరా ఉద్యమాన్ని బలపరిచింది, వర్గీకరణ నినాదాన్ని సమర్థించింది. ఈ నేపథ్యంలోనే SUPREEM COURT JUDGEMENT కూడా వచ్చింది. SUPREEM COURT జడ్జిమెంట్లో చాలా స్పష్టమైనటువంటి వైఖరిని ప్రకటించి ఇది న్యాయమైన ప్రజాస్వామిక డిమాండ్గా దాన్ని గుర్తించి వర్గీకరణ చేయాలి, రిజర్వేషన్ల వర్గీకరణ అనేటువంటిది ప్రకటించింది. ఈ డిమాండ్లో న్యాయబద్ధతని చాలా వివరంగా SUPREEM court జడ్జిమెంట్లో ప్రస్తావిస్తూ ఉన్నప్పుడు డాక్టర్ బాలగోపాల్ లేవనెత్తినటువంటి వాదనలు కూడా దాంట్లో భాగం అయ్యాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా అసెంబ్లీలో ప్రత్యేక చర్చను చేసి వర్గీకరణ మీద SUPREEM court జడ్జిమెంట్ని స్వాగతించింది. ఆర్డినెన్స్ తెచ్చైనా సరే మేము తెలంగాణ రాష్ట్రంలో నియామకాలు చేసేటప్పుడు ఎస్సీ వర్గీకరణ చేసి పోస్టులను భర్తీ చేస్తామనేటువంటిది ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ప్రకటించారు. ఇదంతా మనం చూసాం. కానీ విచిత్రంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వివేక్ వెంకటస్వామి గారు ఆయన బహిరంగంగా ఈ వర్గీకరణకు వ్యతిరేకంగా ముందుకు వచ్చి MALALA సింహగర్జన పేరుతో 33 జిల్లాల్లోనూ కూడా ఆత్మీయ సమావేశాలు నిర్వహిస్తూ వచ్చి ఇవాళ పెద్ద సభను నిర్వహించారు. నిజానికి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు, గతంలో పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారు. వాళ్ళ ఇంట్లో ఇవాళ 3 ప్రజాప్రతినిధుల పోస్టులు ఉన్నాయి. గడ్డం వినోద్ గారు శాసనసభ్యుడిగా ఉన్నారు, గడ్డం వివేక్ గారు శాసనసభ్యుడిగా ఉన్నారు, అట్లాగే గడ్డం వంశీ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారు. ఇవాళ ఒక కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చాలా స్పష్టమైనటువంటి వైఖరిని అసెంబ్లీలో ప్రకటించిన తర్వాత ఆ పార్టీ ప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళు దానికి భిన్నమైనటువంటి వైఖరిని తీసుకొని MALALA సింహగర్జన పేరుతో ఒక సభను నిర్వహించి వర్గీకరణ తీర్పుని వ్యతిరేకించడము అని అంటే ఒక రకంగా ఇది అవకాశవాద రాజకీయం తప్ప మరేమీ కాదనేది స్పష్టంగా అర్థమవుతుంది. సరే, ఈ అవకాశవాద రాజకీయాలు వాళ్ళకు ఉండొచ్చు, ఎందుకంటే పెట్టుబడిదారులుగా లేదా పారిశ్రామికవేత్తలుగా వాళ్ళ ఆర్థిక ప్రయోజనాల కోసం వాళ్ళు పనిచేసేటప్పుడు రాజకీయ అవకాశవాదంతో వాళ్ళకి ఏ పార్టీ ప్రయోజనాలు కల్పిస్తుందో చూసుకొని ఆ పార్టీలోకి వెళ్తారు. ఒకప్పుడు వాళ్ళు బీఆర్ఎస్లో ఉన్నారు ఆ కుటుంబం, ఆ తర్వాత బీజేపీలోకి వెళ్ళారు, ఆ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు. ఆ కుటుంబం యొక్క రాజకీయ అవకాశవాదాన్ని అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంది. కానీ సామాజిక న్యాయం పట్ల చాలా నిబద్ధతతో దశాబ్దాల పాటు పనిచేసినటువంటి వాళ్ళు, రాసిన వాళ్ళు, మాట్లాడిన వాళ్ళు ఇవాళ సభలో భాగం కావడం, ఆ సభని బలపరచడం, ఆ సభలో తమకు తాము మాలలుగా చెప్పుకోవడం అనేటువంటిదే తెలంగాణ సమాజం ఎదుర్కొంటున్న ఒక పెద్ద విషాద ఘటన అనేది నేను అభిప్రాయపడుతున్నాను. GHANTA CHAKRAPANI గారు కావచ్చు, MALLEPALLI LAKSHMAIAH గారు కావచ్చు, డాక్టర్ ఎంఎఫ్ గోపీనాథ్ గారి లాంటి వాళ్ళు కావచ్చు, GORATI VENKANNA లాంటి వాళ్ళు కావచ్చు, ఇవాళ సభా వేదిక మీద చాలా సందర్భాల్లో మారుమోగినటువంటి పేర్లు. దాంట్లో ఎంఎఫ్ గోపీనాథ్ గారు మాట్లాడుతూ ఒక MALALA ప్రతినిధిగా ఆయన మాట్లాడారు. వాస్తవానికి ఆయన ప్రారంభం రాడికల్ విద్యార్థి సంఘం ప్రధాన కార్యదర్శిగా ప్రారంభమైంది. సామాజిక ఉద్యమాల్లో భాగంగా ఉన్నారు. చివరికి ఈ 30-40 ఏళ్ల తర్వాత భారత్ బచావో పేరుతో మనువాద ఫ్యాసిస్ట్ సిద్ధాంతానికి వ్యతిరేకంగా దేశంలో ఇండియా కూటమిని బలపరుస్తూ నాయకత్వం వహించిన వాళ్ళల్లో ఆయన ఒకరు. కానీ ఆయన ఇవాళ అకస్మాత్తుగా ఒక MALALA ప్రతినిధిగా మార్చుకొని సామాజిక న్యాయానికి వ్యతిరేకంగా మాట్లాడడం అనేటువంటిది ఆశ్చర్యాన్ని కలిగించింది. ఎందుకంటే ఆయన లాంటి వాళ్ళు గట్టిగా సమాజంలో నిలబడి సామాజిక న్యాయం కోసం, ఆర్థిక సమానత్వం కోసం పోరాడాల్సినటువంటి వాళ్ళు ఇవాళ ఒక కుల నాయకులుగా ముందుకు రావడం అనేటువంటిది బాధాకరమైనటువంటిదని నేను అభిప్రాయపడుతున్నాను. ఆయన డాక్టర్ అంబేద్కర్ పీఠికని, రాజ్యాంగంలో పీఠికని ప్రతిరోజు ఇంట్లో పిల్లలతో చదివించమని వాళ్ళ సభలో పిలిపించారు.
సమానత్వం, స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం ఆ పీఠికలో ఉన్నాయనేది కూడా గుర్తు చేశారు. మనం సమానత్వం గురించి మాట్లాడినప్పుడు వర్గీకరణ చేయడం అనేటువంటిది సమానత్వంలో ఒక భాగం అనేటువంటిది ఆయన ఎందుకు గుర్తించలేకపోయారనేది ఒక పెద్ద ప్రశ్న. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని, ఆయన చెప్పినటువంటి విలువల్ని మనం గౌరవిస్తున్నటువంటి వాళ్ళం, ప్రేమిస్తున్నటువంటి వాళ్ళం, వాటిని ముందుకు తీసుకువెళ్ళాలనుకుంటున్నటువంటి వాళ్ళం. సామాజిక న్యాయానికి అనుగుణంగా వచ్చిన వర్గీకరణ తీర్పును వ్యతిరేకించడము అని అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానించడమే అనేటువంటిది నేను అభిప్రాయపడుతున్నాను. సాధారణంగా ఆధిపత్య కులాల వాళ్ళు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని దళితుల నాయకుడిగా చిత్రీకరించడానికి చాలాసార్లు ప్రయత్నిస్తారు. కానీ డాక్టర్ బాలగోపాల్ అన్నట్టు ఒక రకంగా ఆయన రాడికల్ డెమోక్రాట్. ఆయన చాలా విలువల్ని సమాజం ముందు రాజ్యాంగ సభలోనూ లేదా ఇతర సందర్భాల్లోనూ ఆయన రచనల్లోనూ ప్రస్తావిస్తూ వచ్చినటువంటి వ్యక్తి. మొత్తం భూమిని జాతీయం చేయాలనేటువంటి మాట్లాడినటువంటి వ్యక్తి. సామాజిక న్యాయం ఒక్కటే కాదు, మొత్తంగా ఆర్థిక సమానత్వం కూడా రావాలి సమాజంలో అని కోరుకున్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఇవాళ డాక్టర్ అంబేద్కర్, డాక్టర్ భాగ్యరెడ్డి వర్మ చిత్రాలని బ్యానర్ మీద పెట్టేసి ఆయన్ని కేవలం మాలల నాయకుడిగా చిత్రీకరించడానికి పరిమితం చేయడం అనేటువంటిది కూడా విషాదం. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన విలువల్ని నమ్మేవాళ్ళు మాలల సింహగర్జనకి హాజరవడం కానీ, లేదా MADIGA దండోరా లేవనెత్తి SUPREEM COURT తీర్పుగా వెళ్ళినటువంటి వర్గీకరణ డిమాండ్ని వ్యతిరేకించడం కానీ సామాజిక న్యాయానికి పూర్తిగా వ్యతిరేకమనేది నేను అభిప్రాయపడుతున్నాను. భవిష్యత్తులోనైనా ఈ వైఖరిని పునరాలోచించుకోవాలని చెప్పి ఆ మిత్రుల్ని, ఆ పెద్దల్ని మేము కోరుతున్నాం. ఇంకొక మాట కూడా చెప్పాలి ఈ సందర్భంగా. బీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా కీలకమైనటువంటి పోస్టులలో వీళ్ళు పనిచేశారు. ఉదాహరణకి GHANTA CHAKRAPANI గారు కానీ, MALLEPALLI LAKSHMAIAH గారు కానీ ఆ ప్రభుత్వం 10 ఏళ్ల కాలం ఆ ప్రభుత్వానికి చాలా సన్నిహితంగా కూడా ఉన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో దళితులకు చాలా తీవ్రమైనటువంటి అన్యాయం చేసింది. ముఖ్యంగా 3 లక్షల దళిత కుటుంబాలకు సెంటు భూమి కూడా లేదని చెప్పి తెచ్చినటువంటి దళిత కుటుంబానికి 3 ఎకరాల భూమి పథకాన్ని అర్ధాంతరంగా నిలిపేసింది. 9 లక్షల ఎకరాలు దళిత కుటుంబాల చేతుల్లోకి రావాల్సిన చోట కేవలం 5,000 ఎకరాలని 5,000 కుటుంబాలకి 15,000 ఎకరాలు పంచి ఆ పథకాన్ని మూసేసినటువంటిది మనం చూసాం. అట్లాగే ఎస్సీ ఎస్టీ సప్లాన్లో, ఎస్సీ సప్లాన్లో నిధుల్ని కేటాయించి కూడా 50% కూడా ఖర్చు చేయనటువంటి వైనాన్ని 10 ఏళ్ల పాటు మనం చూసాం. అదేవిధంగా దళిత బంధు పేరుతో తీసుకొచ్చినటువంటి పథకాన్ని కూడా ఏమాత్రం అమలు చేయకుండా ఎట్లా అటకెక్కించారో చూసాం.
అట్లాగే వ్యవసాయ కూలీలలో, కౌలు రైతుల్లో దళితులు అత్యధికంగా ఉన్నా కూడా వాళ్ళ సామాజిక న్యాయం గురించి, వాళ్ళకి అందాల్సినటువంటి సహాయాల గురించి పట్టించుకోకుండా ఎంత అన్యాయం చేసిందో చూసాం. అసంఘటిత రంగ కార్మికుల్లో అత్యధికులు దళితులు, బీసీలు, వెనుకబడినటువంటి వర్గాలు ఉన్నప్పుడు ఆ వర్గాల గురించి ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఎట్లా కాలయాపన చేసిందో మనం చూసాం. ఈ 10 ఏళ్ల పాటు ఆ ప్రభుత్వం దళితులకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నప్పుడు, దళితులకు భూమి పంచకుండా ఎగ్గొట్టినప్పుడు, దళిత బంధు అమలు చేయకుండా నిలిపేసినప్పుడు వీళ్ళెవ్వరూ కూడా ముందుకొచ్చి దళితులకు జరిగిన అన్యాయం గురించి మాట్లాడలేదు, సభలు పెట్టలేదు. ఆ ప్రభుత్వంలో మౌనంగా వాటిని భరించారు. ఇవాళ అకస్మాత్తుగా రిజర్వేషన్ల వర్గీకరణ తీర్పును మాత్రం ప్రశ్నిస్తూ MALA సింహగర్జనలో పాల్గొనడం, భాగస్వాములు అవ్వడం మాత్రం చాలా విషాదం అనేది నేను భావిస్తున్నాను. అందుకని ఈ సందర్భంగా రాబోయే కాలంలో తెలంగాణ సమాజం అట్టడుగు వర్గాల ప్రజల సమూహాల పోరాటాలతో ముందుకెళ్లాల్సినటువంటి సమాజం, ప్రజాస్వామిక వాతావరణంలో ముందుకెళ్లాల్సినటువంటి సమాజం, ఆధిపత్య కులాల దాడులు పెరుగుతున్న కాలంలో అట్టడుగు వర్గాలు మరింత ఐక్యంగా ఉండాల్సినటువంటి సమయంలో భూములన్నీ చాలా పెద్ద ఎత్తున మళ్ళీ పరాయీకరణ చెంది వ్యవసాయం చేయని వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతూ వ్యవసాయ కూలీలు చాలా పేదరికంలోకి, అప్పుల్లోకి, ఆత్మహత్యల్లోకి దిగజారుతున్న సమాజంలో ఐక్య ఉద్యమాలు జరగాల్సిన చోట MADIGA దండోరా ఉద్యమాన్ని, MADIGA దండోరా ముందుకు తెచ్చిన వర్గీకరణ డిమాండ్ని, ఆ డిమాండ్కు అనుకూలంగా వచ్చిన SUPREEM court తీర్పుని వ్యతిరేకిస్తూ MALA సమాజం లేదా MALA మహానాయకులు లేదా MALA మేధావులు, రచయితలు, కవులు, గాయకులు ఒక పొజిషన్ తీసుకొని ఇట్లా సామాజిక న్యాయానికి వ్యతిరేకంగా ముందుకు రావడం పునరాలోచించుకోవాలనేటువంటిది నేను కోరుతున్నాను. ఈ సందర్భంగా డాక్టర్ బాలగోపాల్ రాసిన ఒక 2-3 పేరాలు నేను చదివి వినిపిద్దాం అనుకుంటున్నాను. దళితులలో అంతర్గత న్యాయం రాజ్యాంగ నియమాలలోనూ కోర్టు తీర్పులలోనూ ఇరుక్కొని ఉండనవసరం లేదు. సామాజిక సమస్యలు సామాజికంగా పరిష్కారం, ఆ తర్వాత చట్టరూపం తీసుకుంటే ఆ పరిష్కారం సహజంగానూ స్థిరంగానూ ఉంటుంది. ఇంతవరకు చట్టం కావాలని బలహీనులైన వారు డిమాండ్ చేయడం తప్పని నా అభిమతం కాదు. పరిష్కారం కోసం పెట్టే ఒత్తిడిలో ఆ డిమాండ్ కూడా భాగమే. పైగా రాజ్యానికి సంక్షేమ బాధ్యత కూడా ఉంది కాబట్టి సంక్షేమం కొరవడిన వారు ప్రభుత్వం తమకు అనుకూలంగా చట్టం చేయమని కోరడంలోనూ తప్పులేదు. అయినప్పటికీ సమస్యకు సామాజిక పరిష్కారాన్ని అన్వేషించడం అవసరం. ఇది విజయవంతమైతే ప్రభుత్వం చేసే చట్టం ఆటంకాలను ఎదుర్కోదు. చట్టం చూపించే పరిష్కారం సామాజికంగా ఆమోదం పొందుతుంది. పరిష్కారం స్థిరంగా నిలకడగా ఉంటుంది.
మన రాష్ట్రంలోని షెడ్యూల్ కులాల వర్గీకరణ విషయంలో ఈ సామాజిక పరిష్కారం కోసం ప్రయత్నమే జరగలేదు. షెడ్యూల్ కులాలలో సాపేక్షకంగా వెనుకబడిన వారు తమ వాటా తాము కోరుకోవడం న్యాయమని సాపేక్షికంగా ముందున్నవారు సూత్రప్రాయంగా ఒప్పుకొని ఉంటే దళితుల ఐక్యత దెబ్బతినకుండా వర్గీకరణ ఏ విధంగా చేయాలన్న ఆలోచన ఇరుపక్షాలు చేసి ఉండవచ్చును. దళితుల ఐక్యతకు నష్టం జరగకుండా వెనుకబడిన వారికి న్యాయం జరిగి ఉండేది. ఈ వైఫల్యానికి ఎవరు బాధ్యులని ఇక్కడ నేను ఏకరువు పెట్టవలసిన అవసరం లేదు. ఒక రకంగా ప్రజా ఉద్యమాలలో ఉన్నవారందరము బాధ్యులమే. దళిత ఉద్యమ నాయకత్వం కొంచెం ఎక్కువ బాధ్యత స్వీకరించవలసి ఉంటుందేమో. ఈ వైఫల్యం ఫలితంగా దళితులు ఒకరినొకరు దూరం కావడం, ఒకరి కార్యక్రమాలకు ఒకరు హాజరు కాకుండా ఉండడం, వర్గీకరణ కోరుకున్న వారిని అవతలి వర్గం తెలుగుదేశం ఏజెంట్లను నిందించడం, వాళ్ళు వీళ్లను నయా బ్రాహ్మణులు అని తమ ప్రధాన శత్రువులని నిందించడం జరిగింది. పెత్తందారీ కులాలకిది చాలా ధైర్యం ఇచ్చింది. అసలు రిజర్వేషన్లు మొత్తంగా తీసేస్తే పోలేదా అనడానికి వాళ్ళు సాహసిస్తారు. రిజర్వేషన్ల వల్ల వచ్చేది చీలికేనని మేము ఎప్పుడో చెప్పామని తెగించి అంటున్నారు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. MADIGA తదితర వెనుకబడిన దళిత కులాలకు రిజర్వేషన్ల విషయంలో న్యాయం చేకూర్చే వర్గీకరణ డిమాండును అందరం ఆమోదించి ఇతర విషయాలలో దళితులందరూ ఉమ్మడిగా చేయవలసిన పోరాటాలకు అవసరమైన ఐక్యతను నిలబెట్టడం కోసం కృషి చేయవలసి ఉంది. ఐక్యంగా చేయవలసిన పోరాటాలు చాలా ఉన్నాయి. అంటరానితనానికి వ్యతిరేకంగానే కాదు, రిజర్వేషన్ల సక్రమమైన అమలు కోసం మాత్రమే కాదు, విద్యా ఆరోగ్య హక్కుల కోసం, ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం, భూమి కోసం, ప్రకృతి వనరులపైన హక్కు కోసం పోరాటాలు చేయవలసి ఉంది. ఈ అవసరాన్ని గుర్తించడానికి సంకుచిత ప్రయోజనాలను, పరిమితులను అధిగమించే దూరదృష్టి కావాలి, విశాల దృక్పథం కావాలి. అది ఉందా లేదా అని తర్కించుకొని కూర్చోవడానికి ఇది సమయం కాదు. మనం ప్రయత్నం చేస్తే తప్ప పరిస్థితులు మారవు.